అరే ఒక నిమిషం తమ్ముడు, నేను మళ్ళీ చేస్తా.
తిన్నావా? దా బేటా.
ఏమా ఏ జరగండి మీరు, జరగండి మీరు. అమ్మ ప్రెస్ మీట్ ఏమైనా ఇస్తారా మీరు?
అయిపోయింది సార్, ఇవ్వడం కూడా
అయిపోయిందా? ఇంతమంది.
ఎక్కడి నుంచి
మా బాబు.
వాళ్ళు రావాలి, వాళ్ళు సిద్ధపడి అవుతుంది. వాడు రావాలి, వాళ్ళు వాళ్ళు సిద్ధపడి కావాలి.
ఏం జరిగింది అంటున్నా అసలు?
ఆమె వచ్చింది, దోశ తిన్న, దోశ అడిగింది. ఏముంది ఇప్పుడు ఇందాక తొమ్మిదింటికి ఏముంది, ఇడ్లీ ఉందా, దోశ ఉందా, పూరి ఉందా అని అడిగింది.
ఎప్పుడు ఎప్పుడు? ఆ.
అమ్మ మమ్మీ దోశ ఇయ్యి అన్నది. దోశ ఏమంటే ఇస్తున్నా అంటే ఇచ్చినా వాళ్ళు ఆమె అన్నదిగా ఇంతమంది అవసరం లేదు మమ్మీ, వాళ్ళు నేను తింటున్నా కదా, వాళ్ళు అవసరం లేదు అని అన్నది. అది మీరు బోర్రా మీరు బోర్రా అని అన్న. ఆయన ఎవరు నాకు తెలియదు, ఆయన కొంచెం తాగి ఉండు. తాగి ఉంటే నీతో ఫోటో దిగాలి కింది దిగు కిందిగా అన్నాడు. ఎంకన్నా వద్దులే అయ్యా, వద్దులే బాబు ఎందుకు ఆమె తింటుంది కానీ అన్న. ఇద్దరు ఈమె ఒక కట్ట తీసుకొని ఒకటి కొట్టింది. మీరు ఎందుకు నేను సినిమా హీరో నా దేనికి నన్ను ఫోటో దిగమంటారు అని ఆమె అన్నది. అయితే దిగుదామని చూస్తున్నా, దిగు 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 అని అన్నది. కట్ట తీసుకుని ఒక దెబ్బ కొట్టింది. నువ్వు నన్ను కొడతావని కలబడరు, ఇక ఇద్దరు కలబడరు.
ఏ నేను అడిగే విధానం ఎందుకంటే అమ్మా అసలు మీ సమస్య ఏంటంటే మేము తెలవాలి అసలు దేనికి మేము ఒక నిమిషం, ఒక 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 నిమిషం ఒక నిమిషం.
సమస్య ఇక్కడ ఏం లేదు నాన్న,
ఎందుకంటే మీరు అంటే మిమ్మల్ని బాధ పెట్టే కాదు, మీరు ఎందుకు బాధపడుతున్నారు అనేది మేము తెలుసుకుంటున్నాం అంతే.
కంపల్సరీ నాన్న ఇక్కడ జరిగింది ఏం లేదు నాన్న.
అదే ఎందుకంటే ఒక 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 నిమిషం, ఒక
ఓకేనా?
చెప్పండి, ఏం జరిగింది?
నాకు వచ్చి
వీడియో వస్తుంది, వీడియో అమ్మ వీడియో వస్తుంది చూడు, దాంట్లో వీడియో వస్తుంది.
చెప్పండి.
నాకు వచ్చి క్షమాపణ చెప్తే నేను వెళ్ళిపోతా, అంతకుమించి నేను ఏం చేయలేను.
అసలు ఏం ఏం జరిగింది చెప్పండి.
ఎవరైతే నా మీద దాడి దిగారో వాళ్ళని తీసుకొచ్చి పోలీసు వాళ్ళు కొద్దిగా క్షమాపణ చెప్పిస్తే నేను వెళ్తా. అప్పటి వరకు ఇలాగే ఉంటుంది.
ఆహా, ఏం?
లేకపోతే నా మీద దాడి అవసరమా? ఓన్లీ ఒక ఫోటో గురించా? ఫోటో ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక ఏదన్నా ఒకటి అనుకో, నువ్వు ఫోటో నీకంటూ కొన్ని ప్రైవేసీ ఉంటాయి, నువ్వు ఇవ్వకపోతే నీ మీద దాడి తిరిగితే నేను ఎలా ఉంటుంది? అవసరమా? అంబులెన్స్ అని పిలిపించుకొని ట్రీట్మెంట్ చేయించుకున్నాను, అవసరమా? నా జీవితంలో ఫస్ట్ టైం ట్రీట్మెంట్.
ఇప్పుడు పోలీసు వాళ్ళు అనేది కూడా ఏంటంటే సదరు వ్యక్తిని ఏం తెలియదు కాబట్టి వాళ్ళని మేము ఎవరు కూడా గుర్తించలేము. ఈ ఒక్కసారి వాళ్ళ మీద మీరు వినమ్మా, నా మాట వినండి, నా మాట నా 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 మాట ఏనమ్మా ఒక్కసారి, ఎందుకంటే మీరు అందరు చెప్పి
నానా నానా వాళ్ళే ఇక్కడికి వస్తారు. నేను నేనేమంటున్నా,
మంది లేకపోతే ఒక్కలేనా లేకపోతే చెప్పండి, ఆ వివరాలు చెప్పండి.
నాకు క్షమాపణ చెప్తే వెళ్తాను నాన్న, అంతకు మించి ఎక్కువ చెప్పలేను. కొద్దిగా నన్ను వదిలేయండి, దయచేసి వదిలేయండి, నా దగ్గరికి రాకండి కొద్దిగా.
ఓకే రైట్
నన్ను అసలు నన్ను నా ప్రవేశం వదిలేయండి చాలు.
రైట్ లోపలికి
చేతులెత్తి మొక్కినా ఇంతకంటే ఎక్కువ మొక్కలేను.
రైట్ రిజల్ట్.
జరుగు, అందరూ వెళ్ళిపోరు.
వాళ్ళు రాదు, వాళ్ళు సిద్ధపడి అవుతుంది. వాడు రావాలి, వాళ్ళు వాళ్ళు సిద్ధపడి కావాలి.
ఎక్కడ జనం, ఈ జనం.
వెంకటి బా ఓ బా వెంకటే దేవా ఏ దేవా మన వెంకటంట ఏడి వాళ్ళు ఏమన్నది కాళ్ళ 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 దండం పెట్టమని చెప్పాను.
నన్ను పిలిపిస్తాం. కచ్చపచాత కచ్చపచాత.
ఆయన ఆయన ఏమంటుందంటే నేను ఆయన కొట్టను తిట్టను, నా కాళ్ళ నన్ను.
అందరిని పంప అందరిని పంపిస్తా, అపాలజీ చెప్పిస్తా.